ముందుగా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా, నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా, నా తెలంగాణ ప్రాంత యువతంతా కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు తెలంగాణకు సంబంధించిన వాస్తవమైన న్యూస్ తెలియజేసేదెవరు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో ఉన్న వార్తలు చెప్పేదెవరు? ఇదొకటి మీరు చాలా స్పష్టంగా కూడా గమనించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ రాష్ట్రం మీద కుట్రలు జరగకుండా, మన ఆత్మగౌరవం నిలబడేలా, మన సంస్కృతి సాంప్రదాయాలు మన అస్తిత్వం మీద దెబ్బ పడకుండా మన తెలంగాణ రాష్ట్రాన్ని మనం పరిపాలించినప్పటికీ కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన కుడి చేయి తిరుగుతుంది అని చెప్పడానికి రెండు ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి, నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే రేవంత్ రెడ్డి అనే వాదన తెలంగాణ ప్రాంత ప్రజలలో బలంగా కూడా లోపలికి వెళ్ళిన పరిస్థితి చూసాం. దాంతో పాటుకు ఈ మధ్య కాలంలో అంటే ఈ వారంలో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటి అంటే, గాంధీ భవన్లోకి కేవీపీ అడుగుపెట్టి ఆయన సలహాలు సూచనల ఆధారంగా ప్రభుత్వం నడుస్తుంది లేదా పార్టీ నడుస్తుంది అనే ఒక చర్చ జరగడంతో తెలంగాణ కాంగ్రెస్ నేతలు అసంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితులు కూడా మనం చూసాం. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ మీద మూలాలు ఇంకా పోలేదు అనేది వాస్తవం. నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఏమన్నట్లే, వాళ్ళు మనకు అన్నదమ్ములు లెక్కలేనే. కానీ మన తెలంగాణ రాష్ట్రం మీద రాజకీయ నాయకుల ముసుగులో లేదా కాంట్రాక్టర్ల ముసుగులో లేదా ఈ ప్రాంతాన్ని దగా చేయడానికి వస్తున్న పెత్తందారీ వ్యవస్థను మాత్రమే నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఇప్పటికే జరిగిన చాలా అంశాలు కూడా చూసాం. మీరు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం ప్రచారం చేపించింది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ. ఎందుకంటే ఇక్కడికి సంబంధించి రెండు పిల్లర్లు గుంగుతే మాత్రం ఎన్డీఎస్సీ వచ్చింది. అదే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కొట్టుకుపోయినా రాలే, అదే గుజరాత్కు సంబంధించి బ్రిడ్జి కూలిపోయినా రాలే. అంటే ఒకసారి ఆలోచించండి, ప్రాంతీయ పార్టీ అంటే ఎంత చులకనగా చూస్తున్నారు, ప్రాంతీయ పార్టీ యొక్క అస్తిత్వాన్ని ఎంత దెబ్బకొట్టాలని చూస్తున్నారు, ప్రాంతీయ పార్టీకి సంబంధించి ఆనవాళ్లు లేకుండా ఎలా చేస్తున్నారు అని చెప్పడానికి మీకు మొత్తం స్టోరీ చెప్పాను. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో కూడా వార్తను వార్తలా చెప్పే జాడ చాలా కనుమరుగైపోతున్నది. చాలామంది అంటూ ఉంటారు పలానా ఛానల్ పలానా పార్టీ, పలానా వ్యక్తి పలానా పార్టీ. ఎస్, ఈరోజు అలాంటి పరిస్థితులు ఉత్పన్నమైపోయినాయి. ఇప్పుడు మనం ఎంత నీతి నిజాయితీ నిబద్ధతతో వార్తలు చెప్పినా అల్టిమేట్గా మన మీద కేసులు జరిగినప్పుడు సరే పార్టీలు సపోర్ట్ చేస్తాయి కావచ్చు, అడ్వకేట్లు వస్తారు కావచ్చు, వారం వారం తిరగడం లేదా కోర్టుల చుట్టూ తిరగడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ సంతకాలతో తిరగడం, అది వ్యక్తిగతంగా ఒక వ్యక్తికి ఎంత డ్యామేజీ అంటే తన యొక్క విలువైన సమయం ఎంత వృధా అవుతుంది అని చెప్పడానికి సాక్ష్యం. ఈరోజు నేనేమంటున్నానంటే YRTV Telugu news channel ఇక్కడ మీకు కనబడుతుంది, దీన్ని సబ్స్క్రైబ్ చేయమంట. ఎందుకు చేయమంట అంటే దీంట్లో బలంగా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మన డిజిటల్ మీడియా. రెండోది, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం ఏర్పడింది. ఎందుకంటే జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ తెలంగాణలో మరో ఉద్యమం అవసరం అని చెప్పిండు. ఇక మూడోది వచ్చేసి పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఏర్పడిన నా తెలంగాణలో, ఎంతో మంది తల్లుల గర్భకోశంతో ఏర్పడిన ఈ తెలంగాణకు సంబంధించి మనం వాస్తవాలను మాత్రమే చెప్తాం. ఈ వాస్తవాలలో ఒకసారి మీరు ఆలోచించండి. ఇందులో పబ్లిక్ సమస్యలు, దాంతోపాటు ఇక్కడ ఏంది నాయకులకు సంబంధించిన ప్రెస్ మీట్లు, వాస్తవాలను మాత్రమే తెలియజేసే ప్రయత్నం చేస్తుంది YRTV. అందుకే YRTV Telugu news channel subscribe చేసుకోర్రి, మీ ఇంట్లో పండగ చేసుకోర్రి. ఎందుకంటే మళ్ళీ దీని మీద కూడా ఒక అంశం ఏంది అంటే, నేను ఒక ప్రధానమైన ఎపిసోడ్ వచ్చింది, వైఆర్టీవీకి సంబంధించి టార్గెట్ ఉంది, జర్నలిస్ట్ రంజిత్ను అరెస్ట్ చేయాలి, జర్నలిస్ట్ రంజిత్ మీద ఎఫ్ఐఆర్లు చేయాలి. అటు ఏది ఎస్బీకి సంబంధించి టాస్క్ ఫోర్స్, దాంతోపాటు ఎస్ఓటి, సిసిఎస్, లేకపోతే సైబర్ క్రైమ్, ఇలా రకరకాల పోలీస్ వ్యవస్థ అంతా మా మీద మానిటరింగ్ చేయకండి. నేను చెప్తున్నా, మా మీద మానిటరింగ్ చేస్తూ వచ్చేది ఏమీ లేదు, బూడిద తప్ప. మీరు వ్యవస్థలోని వ్యక్తుల యొక్క రక్త పింజనాలను రక్త పింజరం లెక్క తాగుతున్న కార్పొరేట్ కాలేజీల వైపు చూడురి, లంచాలకు రుషిమరిగిన అధికారుల వైపు చూడురి, రాజకీయ ముసుగులో పేదోళ్లను బెదిరించి భూములో లాక్కున్నోళ్ళను చూడురి, రౌడీ షీటర్ల పేరుతో దౌర్జన్యాలకు పాల్పడుతున్న వ్యవస్థను కూకటి వేలతో తొలగించండి. ప్రశ్నిస్తాం, ఇది నా హక్కు. ఈ గడ్డ మీద పుట్టినందుకు నాకు వచ్చిన హక్కు ఏంటంటే ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రశ్నిస్తా. ప్రశ్నించాలే కూడా. ప్రశ్నించకపోతే ఈ తెలంగాణలో వాస్తవాలు ఎవరు చెప్పాలి? అందరం దొంగలైపోతే మరి నీ ఏంది పూర్తి స్థాయిలో మనం ఈ నిజాయితీ కలిగిన అంటే వాస్తవాలను ఎవరు తెలియజేయాలి? నీతి, నిజాయితీ, నిబద్ధతతో కూడింది. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రతి క్షణం మీ సమయాన్ని వృధా చేసుకొని అనవసరంగా రంజిత్ రంజిత్ దగ్గర ఏం లేదు, ఒక వ్యవస్థ ఉన్నది, ఓ సామ్రాజ్యం ఉన్నది. ఈ దేశాన్ని పరిపాలించడానికి భగవద్ ఏది భారత రాజ్యాంగం ఎట్లనో దాంతోపాటు YRTV నడవాలన్నా YRTV వ్యవస్థ ఉండాలన్నా దీనికి ఒక సామ్రాజ్యం ఉంటుంది. అల్టిమేట్గా అరెస్ట్ చేస్తారు, కేసులు అయితే పోలీస్ స్టేషన్ పోతాం, బెయిల్ వస్తుంది, వారం వారం తిరుగుతాం, చాలా హ్యాపీ ఎంజాయ్ చేస్తాం, ఏం లేదల్లా. దాంట్లో కూడా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ప్రతిదాన్ని టెన్షన్గా తీసుకునే సమస్యలు ఇక్కడ అంత ఓపిక లేదు. ఫస్ట్ మనిషికి కొంచెం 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 ఓ లిమిట్ ఉంటుంది, అది దాటినాక ఏదైనా జరగచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక నెక్స్ట్ టైం కనుక YRTV జోలికి వచ్చినా లేదా నా జోలికి వచ్చినా సెక్రటరియట్లా సెక్రటరియట్ ముందు లేదా సెక్రటరియట్ దగ్గరికి వెళ్ళి లేదా సెక్రటరియట్ ఎక్కి లేదా ముఖ్యమంత్రి ఇంటికి పోయి ఇక జరగాల్సిన నిరసన మాత్రం భారీగా జరుగుతుంది. ఇది నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏం జరిగినా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికే బాధ్యత. ఎందుకంటే నాకున్న ఇన్ఫర్మేషన్తో పాటుగా నాకు వచ్చిన సమాచారం మేరకు చెప్తున్నా. మీరు ప్రభుత్వానికి సంబంధించిన పాలనా వ్యవస్థ చూసుకోరి, ప్రభుత్వానికి సంబంధించిన తప్పిదాలను చూసుకోరి, ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతుందో చూసుకోరి. అంతేగాని ఊకే పదవుల కోసమో కాసుల కోసమో ఆశపడేటోళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు. పలానా కార్పొరేషన్ కావాలి, పలానా ఎమ్మెల్సీ కావాలి, లేదో పది కోట్లు కావాలి, లేకపోతే ఇది కావాలి అది కావాలని ఆశపడేటోడు కాదు. ఆత్మగౌరవం కోసం నడిపే ఛానల్ ఇది. ఊకే ఏంది ఈ చుట్టుముట్టు?
తెలంగాణ ఉద్యమంలో చుట్టుముట్టు ఉన్న నమగొండ అనే పాటలు పాడుకున్నాం కదా, ఇక్కడ చుట్టుముట్టు పోలీసు వ్యవస్థకు అవసరం లేదు. మీ పని మీరు చేసుకోరు సప్పుడేక, మీరు వేరే ఏం చేయాలని చేసుకోరు. సోషల్ మీడియాల వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు. వాళ్ళు రాగానే అరే తురే ఏం రాబాయ్ ఏంద్రా నీ నీ సంగతి ఏంది, నీవు చూస్తున్నావేమో గిట్లున్నావు, ఏం ఏం చేస్తున్నావు అనేది వాస్తవం మీకు అనవసరం. వ్యవస్థలోని భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ ఆర్టికల్స్ ప్రకారం మీరు ఎంతవరకు పనిచేయాలో అంతవరకే పనిచేయండి. ఈరోజు ఏదో రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఏది ఎస్పీని చేస్తాడో లేకపోతే డీజీపీని చేస్తాడో అని ఆశపడకూరి. ఎందుకంటే ఈ వ్యవస్థలకు సంబంధించి మానిటరింగ్ అంటే ఎవరెవరైతే సెక్రటరియట్లో కూర్కొని సిక్స్త్ ఫ్లోర్లో కూర్కొని ఈ ఛానల్ నేను చదివే వార్తలు ప్రతి పదాన్ని చూస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, రాజ్యం అన్నాక వ్యతిరేకత వస్తుంది, రాజ్యం అన్నాక యుద్ధాలు వస్తాయి, రాజ్యం అన్నాక పోరాటం వస్తుంది, రాజ్యం చేసే తప్పులను ఎండగడతారు, దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మీది. ఆ విషయాన్ని పక్కన పెట్టి ప్రతి విషయం ఫోకస్ పెడితే మనిషికి కొంతవరకే ఓపిక ఉంటుంది. అది నశించిన తర్వాత చాలామంది డిజిటల్ ప్లాట్ఫామ్లో ఉన్న చాలామంది పర్సన్స్ చెప్తా ఉండే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఆఖరికి ఫోన్లకు సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ ఆ ట్యాంపరింగ్ కాదు, ఇప్పుడు మా ఫోన్ల పరిస్థితి ఏందనే అనుమానం ఉత్పన్నమవుతున్నది. సో ఇక ఇది రాష్ట్ర ప్రభుత్వం తీరు మార్చుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే అది మీకు జరగాల్సిన నష్టం ఉంటుంది. ఒక్కసారి నేనేమంటున్నా అంటే ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టుకోవడం చాలా కష్టతరమైన పని. ఇల్లు కూర్చోవడం, ఇల్లు దాన్ని కూల్చేయడం ఒక సెకండ్ పని, దాని పెద్ద సమస్య. బుల్డోజర్ తీసుకొస్తే అయిపోతుంది, హైదరాబాద్ బాధితులను గులగొడుతురు కదా, అట్లా కూడా వచ్చు. అట్లనే రాజ్యం పరిస్థితి కూడా అయిపోతుంది. ఒక్కసారి కూలిపోతే ఈ రాజ్యం మళ్ళీ తెలంగాణలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అని అధికారంలోకి రావడం అనేది ఇక అదొక భ్రమ, అదొక కళ. నేను చెప్తున్నా కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా. చాలామంది ఏమంటున్నారంటే ఒక పెద్ద మనిషిని చూసి చాలా రకాల